Welcome to my channel Tharu Tho Tharunam. ఈరోజు మన recipe paneer fry piece biryani. రెసిపీలోకి వెళ్ళే ముందు పన్నీర్ నుంచి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. పన్నీర్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీ బిల్డింగ్కి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా మన బాడీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేసి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అంతేకాకుండా స్ట్రోక్, క్యాన్సర్, స్కెలిటన్ డిఫార్మేషన్ లాంటి ఎన్నో వాటిని నివారిస్తుంది. పన్నీర్ బిర్యానీ వినే ఉంటారు, కానీ Paneer Fry Piece Biryani మనకు చాలా రేర్గా దొరుకుతుంది. సో ఈరోజు అది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రెసిపీలోకి వెళ్తే ముందుగా బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడయ్యాక అందులో మసాలా దినుసులన్నీ వేసుకుందాం. ఇక్కడ నేను ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు తీసుకున్నాను. ఇప్పుడు మధ్యలోకి చీల్చిన ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసుకుందాము. ఇవన్నీ కొద్దిగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పుదీనా కూడా తీసుకుందాం. నేను వన్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ని ముందుగానే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మంట ఫుల్గా పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు బియ్యం వేసుకొని రైస్ని కుక్ చేసుకుందాం. ఇక పన్నీర్కి వస్తే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసి పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పన్నీర్ని ఇలా కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా అన్ని సైడ్స్ నుంచి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒకటి వేసుకోండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ దాకా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒక టూ మినిట్స్ దాకా వేయించుకుందాము. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలంతా దీనికి బాగా పట్టుకున్నాక చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ రైస్లోకి ఈ పన్నీర్ పీసెస్ని కలుపుకొని ఆ మసాలాతో తింటే చాలా బాగుంటుంది. అంతే, మన paneer fry piece biryani ready.
ఇప్పుడు పనీర్లో ఉండే పోషక విలువలు ఏంటో చూద్దాం. రెసిపీతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు కూడా చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నుంచి వచ్చే నోటిఫికేషన్స్ ఏవి మిస్ అవ్వరు.